గురుగారు, ఇప్పుడు సమాజంలో రెండు వర్గాలు ఉంటాయి. రెండు కాదు మూడు వర్గాలని చెప్పుకోవచ్చు. ఒకరు దేవుణ్ణి నమ్మని వారు, దేవుడే లేడు అని అనేవారు. మరికొందరేమో ప్రతిదానికి దేవుడు ఉన్నాడు మనతో పాటు, మనల్ని చూస్తూనే ఉంటారని ఒక వర్గం అంటుంది. ఇంకొక వర్గమేమో ఇదివరకు మహర్షులు అంటే కావ్యాలు రచించింలో అవి వాటిలో ఉన్నటువంటి క్యారెక్టర్స్ని మనం దేవుడని ఊహించుకొని పూజిస్తున్నాము అని ఇంకో వర్గం వాళ్ళు అంటారు. అసలు మీరేమో ఇప్పుడు మిమ్మల్ని నేను అడుగుతానేమో తాత్వికంగా మనం ఎలా అర్థం చేసుకోవాలని మీరు అంటున్నారు, ఒక్కసారి చెప్తారా మాకు?
ఇది చాలా పెద్ద చర్చ, ఎందుకంటే రోజుల తరబడి చేయాల్సిన చర్చ ఇది. అయితే మనం చాలా సంక్షిప్తంగా చెప్పుకుందాం. మనము ఆలోచిస్తే మన శరీరంలో ఒక పరిపాలనా వ్యవస్థ ఉంటుంది. ఇది ఉదాహరణగా చెప్పడం కోసమే.
ఓకే.
పరిపాలనా వ్యవస్థ మన శరీరంలో ఉంటుంది.
ఓ
మన శరీరాన్ని నిర్వహించటం కోసం, జీవక్రియలు నిర్వహించటం కోసం, అది జీర్ణ వ్యవస్థ కావచ్చు, రోగ నిరోధక శక్తి కావచ్చు, ఇంకా ఏదైనా అనేక రకాలుగా ఉంటుంది. ఆ పరిపాలనా వ్యవస్థ ఉంది మన శరీరంలో అన్న సంగతి అందరూ అంగీకరించాల్సిందే. ఎందుకంటే మన ప్రమేయం లేకుండా మన శరీరంలో చాలా కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి. ఈ పరిపాలన వ్యవస్థ లాంటిదే ప్రతి చిన్న పిపీలికాది బ్రహ్మ పర్యంతం అని చెప్తారు. ఒక చీమలో అయినా సరే, అంతకన్నా పెద్ద జీవిలో అయినా సరే, ఎందులో అయినా సరే ఉంటుంది, సహజంగా ఉంటుంది. ఈ పరిపాలనా వ్యవస్థ ప్రతి జీవిలోనూ ఉంటుంది. అలాగే నాగరికత పొందని కాలంలో మనుషుల మధ్య కూడా ఒక ఒక వంద మంది అడవిలో ఒక గుంపులా ఉంటే అక్కడ కూడా కొన్ని నియమాలు, నిబంధనలు, ఒక పరిపాలనా వ్యవస్థ ఏర్పరచుకునేవాళ్ళు ఆది మానవుల కాలం నుంచి వస్తూ చూస్తూ ఉంటే. ఇక ఆ తర్వాత రాజ్యాలు, మహాసామ్రాజ్యాలు కూడా ఏర్పడ్డాయి పరిపాలన కోసం. ఆ తరువాత ఇప్పుడు డెమోక్రసీలో మనం ఉన్నాం. గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, అలాగే రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి పరిపాలనా వ్యవస్థలు మనకి తెలుసు.
అవును.
అంటే పరిపాలనా వ్యవస్థలు ఇన్ని ఉంటేనే మనుషులు చక్కగా ఇంత బాగా జీవించగలుగుతున్నారు. ఈ పరిపాలనా వ్యవస్థ సృష్టి స్థాయిలో ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఏ చెట్టు ఆ చెట్టులాగానే పుడుతుంది, ఏ పుష్పం ఆ పుష్పంలాగానే విరబూస్తుంది, ఏ కాలం ఆ కాలంలాగానే ఉంటుంది.
అవును. అవును.
మరి ఏ పరిపాలనా వ్యవస్థ లేకుండా ఈ సృష్టి లక్షల సంవత్సరాల నుంచి ఇలా కొనసాగుతుందా? మనకి కనిపించనంత మాత్రాన అది లేదని మనం అనుకుందామా? మనం ఊహించలేనంత మాత్రాన అది లేదని మనం ఎలా వాదిస్తాం?
అవును.
కాబట్టి ఈ పరిపాలనా వ్యవస్థే దైవం.
మనం దేవుడు అనుకున్నా, దేవత అనుకున్నా ఈ పరిపాలనా వ్యవస్థే దైవం. అయితే మరి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఉదాహరణకి ఒక సెవెంత్ క్లాస్ స్టూడెంట్కి ఇండియా మ్యాప్ ఇలా ఉంటుంది అని మనం చూపిస్తాం. ఇక్కడ బంగాళాఖాతం ఉంది, ఇక్కడ హిమాలయాలు ఉన్నాయి, ఇక్కడ లంక ఉంది, ఇక్కడ పసిఫిక్ ఓషన్ ఉంది, ఈ రాష్ట్రాలు ఇవన్నీ చూపిస్తాం.
అవును. అవును.
మరి మనం ఆ పిల్లాన్ని నిజంగా ఇండియాని చూపించగలమా? తీసుకెళ్ళి నిజంగా ప్రపంచాన్ని చూపించగలమా? ఆ ప్రపంచాన్ని ఒక గ్లోబులోనో ఒక మ్యాప్లోనో చూపించగలుగుతాం.
అవును.
వాడికి అర్థం అవుతుంది కూడా.
అవును.
తూర్పున ఏముంది, దక్షిణంలో ఏముంది, ఉత్తరంలో ఏముంది వాడికి అర్థమవుతుంది.
అవును.
అలాగే ఆ యొక్క మహత్తత్వాన్ని, ఆ పరిపాలనా వ్యవస్థని మామూలు మనుషులకి అర్థం అవ్వటం కోసం పటాల రూపంలో, విగ్రహాల రూపంలో, కథల్లో ఉన్నటువంటి కొన్ని క్యారెక్టర్స్ రూపంలో మనకి అందుబాటులోకి తెచ్చారు మన మహర్షులు. దీన్ని ఎవరు కాదంటారు? దీన్ని ఎందుకు కాదనాలి? ఇప్పుడు రాముణ్ణి మనం పూజిస్తున్నాం. రాముడి లాంటి పనులు మనం చేయగలమా? రాముడు చేసిన వందలో మనం ఒకటి కూడా చేయలేము. కృష్ణుని పూజిస్తాం. కృష్ణుడు చేసిన పనులు మనం చేయగలమా? ఆయన చేసిన వాటిలో వెయ్యి పనుల్లో మనం ఒక్కటి చేయలేము. మరి మనకేం అధికారం ఉంది అసలు వాళ్ళని విమర్శించటానికి?
అవును.
అలాగే శైవులు, వైష్ణవులు, శాక్తేయులు, ఇంకా ప్రపంచవ్యాప్తంగా వందలాది మతాలు పుట్టాయి, అంతరించిపోయాయి, కొన్ని కొనసాగుతూ ఉన్నాయి. ఇవన్నీ చెప్పేది ఏమిటి అంటే ఆ పరిపాలనా వ్యవస్థకి సంబంధించినటువంటి చిన్న అంశాన్ని తీసుకొని మన ముందు చెప్తూ ఉంటారు. ఇది ఇంత గొప్ప విషయం. అయితే మరి దేవుడు అందరి కోరికలు ఎందుకు తీర్చట్లేదు అంటే, మనకేదన్నా సమస్య వస్తే మన గ్రామంలోనో మన మున్సిపాలిటీలోనో పోయి అప్పీలు పెట్టుకుంటాం కానీ, అప్లికేషన్ పెట్టుకుంటాం కానీ, తిన్నగా ప్రధానమంత్రి దగ్గరకు ప్రెసిడెంట్ దగ్గరకు వెళ్ళిపోతామా?
లేదు.
అందుకే ఈ దేవతలంతా వచ్చారు మనకి అందుబాటులోకి. ఈ దేవ గ్రామ దేవతలు కూడా అందుకే అందుబాటులోకి వచ్చారు గ్రామ స్థాయిలో.
ఓకే. ఓకే.
గ్రామ దేవతలు ఎందుకు భయంకరంగా ఉంటాయంటే, అక్కడ ఆ దేవతని చూసినప్పుడు భయము భక్తి మాత్రమే కలగాలి, వేరే ఆలోచన రాకూడదు. పైగా మన యొక్క కష్టాలు, మన యొక్క మృత్యువు అది ఖచ్చితంగా జరుగుద్ది కదా. మన యొక్క జ్ఞానము, మన యొక్క వైరాగ్యాన్ని పెంచటం కోసం మనం మృత్యువుని ప్రతిరోజు గుర్తు చేసుకోవాలి. దానికోసం ఆ గ్రామ దేవతలు మనకి కళ్ళెర్ర చేసి చూస్తూ ఉంటాయి. అక్కడ మనకి భయమో భక్తో తప్ప మరో ఆలోచన రాకూడదు. సరస్వతీదేవి ఉంది కదా అని చెప్పేసి నవ్వు ముఖంతో నమస్కారం చేయటం, లక్ష్మీదేవి కనిపిస్తుంది కదా అని ఇంకో రకంగా చూడటం, అలా కాదు. గ్రామ దేవతలు చాలా పవర్ఫుల్, ఎందుకంటే మనకి దగ్గరలో ఉంటాయి, మన మనసులో ఏం జరుగుతుందో తెలుసుకుంటాయి.
అవును.
కాబట్టి అక్కడ చూడగానే మనకి భయంకరంగా అవి కనిపిస్తాయి. అలా మనమే తయారు చేస్తాం, మనమే తయారు చేస్తాం. తయారు చేసినా సరే ఆ యొక్క ఉద్దేశాన్ని మనసులో పెట్టుకునే తయారు చేస్తాం కదా. ఇక్కడ ఉద్దేశమే మెయిన్. అక్కడ దాకా ఎందుకండి, మనం సత్యనారాయణ వ్రతం చేస్తాం ఇంట్లో, పోయి విష్ణుమూర్తి బొమ్మ, సత్యనారాయణ స్వామి బొమ్మ తీసుకొస్తాం.
అవును. అవును.
తీసుకొచ్చేటప్పుడు అదొక వస్తువు మాత్రమే. వాడు నాలుగు వందలు చెప్తే రెండు వందల యాభైకి ఇస్తావా అని అడుగుతాం.
అవును. అవును.
ఏంటి దేవుణ్ణి రెండు వందల యాభై కొంటామా మనం? అది అక్కడ వస్తువు, వ్యాపారపరమైన వస్తువు. అద్దానికి, ఫ్రేమ్కి, ఆ పటానికి ఎంత ఖర్చు అవుద్ది, వీళ్ళ లేబర్ ఎంత, ఇదే ఆలోచిస్తాం మనం. ఆలోచించి ఏ రెండు వందల యాభైకి మూడు వందలకు తీసుకొస్తాం. తీసుకొచ్చి పటం పెట్టి ఒకసారి దేవుణ్ణి ఆవాహన చేసిన తర్వాత
బొట్టు పెట్టి పూజ చేసి నైవేద్యం చేసిన తర్వాత
ఇక అప్పుడు మన తల తీసుకెళ్ళి దాని కాళ్ళ దగ్గర పెడతాం.
అవును.
అప్పుడు ఆ రెండు వందల యాభై మూడు వందల సంగతి గుర్తురాదు మనకి.
అవును.
ఎందుకంటే మనం పూజించేది పటాన్ని కాదు, దాని వెనక ఉన్న విశ్వంభరుణ్ణి, విశ్వాత్మకుణ్ణి, విశ్వాన్ని మనం పూజించేది. అయితే దీన్ని మనం పెట్టుకుంటాం. ఎలా? ఒక సంకేతంగా, ఒక చిహ్నంలా, ఒక ప్రతీకగా దీన్ని పెట్టుకుంటాం. మరి అందులో దేవుడు ఉన్నాడా? అసలు దేవుడు ఉన్నాడు వేరే చోట. ఆయనకి పిలవాలంటే ముందు ఇక్కడ చూడాలి. ఆయన కూడా తన పటాన్ని గౌరవిస్తున్నారంటే నన్నే గౌరవిస్తున్నారని ఆయన అనుకుంటాడు, అంతే కదా. ఇప్పుడు మన ఫోటోని ఎవరన్నా అవమానిస్తున్నారనుకోండి, మనల్ని అవమానించినట్టే భావిస్తాం.
అవును.
కాకపోతే దాన్ని ఏం చేసినా మనకేం కాదు భౌతికంగా, కానీ దాన్ని అవమానిస్తే మాత్రం మనల్ని అవమానించినట్టుగానే మనం భావిస్తాం. ఏ బురదలోనో ఎవడన్నా మనం చూస్తున్నాం కానీ పడేసాడు అనుకోండి, మనకెంత కోపం వస్తుంది.
ఇప్పుడు మనకు బయట చూస్తూ ఉంటాం కదా గురువుగారు, దిష్టి బొమ్మ దహనం చేయటం అట్లా అని.
దిష్టి బొమ్మ దహనం చేయటం సరే, అంటే నేనేమంటానంటే భౌతికంగా అది ఇది ఒకటి కాదు, కానీ మానసికంగా భావ సంపదలో ఈ యొక్క చిన్న పటమే ఆ యొక్క విశ్వంభరుడు. కృష్ణుడి విగ్రహాన్ని తీసుకొచ్చేసి పూజించేటప్పుడు, శిల్పాన్ని పూజించేటప్పుడు యశోదానందన వసుదేవపుత్ర అంటాం కానీ ఫలానా శిల్పి చెక్కినోడా, ఫలానా రాయి క్వాలిటీ ఓడా అని చెప్పం కదా మనం. అంటే మనం పూజిస్తున్నది ఎవరిని అక్కడ? నిజంగా కృష్ణుణ్ణి. అడ్రస్ చేస్తున్నది ఎవరిని? ఒక బొమ్మని. మరి మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? నాకు ఇలా పూజిస్తేనే సంతోషం అని నేను అనుకుంటానండి, కాదనే హక్కు ఎవరికి ఉంది? కాబట్టి దేవుడు లేడు నాకు చూపించు అంటే మాత్రం ఆ వాళ్ళ వాదనని వాళ్ళలాగా పెట్టేద్దాం, వాళ్ళ పద్ధతి వాళ్లకుంది. ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉదాహరణలు ఉన్నాయి, సమయాభావం మనకుంది, అందుకే చెప్పుకోలేకపోతున్నాం. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మీరు మీ ఆఫీస్లో కూర్చొని పని చేసుకుంటున్నారు, ఎవరో వెనక కొట్టినట్టు అనిపించింది, మీరు వెనక్కి తిరిగి చూశారు, ఎవరు కనిపించలా. అంటే ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు కానీ కనిపించలా. ఏంటి ఇలా జరిగింది, ఎవరా అనుకొని మళ్ళీ మీరు కూర్చొని మీ పని మీరు చేసుకుంటున్నారు. మళ్ళీ ఎవరో కొట్టినట్టు అనిపించింది, వెనక్కి తిరిగి చూశారు, ఎవరు కనిపించట్లేదు.
అవును.
ఇప్పుడు నాకు చెప్పండి, ఎవరు కనిపించట్లేదు కాబట్టి నన్ను ఎవరు కొట్టి ఉండర్లే, ఇది భ్రమలే అనుకుంటారా? లేక ఎవరో కొడుతున్నారు కానీ నాకు కనిపించట్లేదు అనుకుంటారా? ఈ రెండిట్లో ఏది అనుకుంటారు?
ఎవరో కొడుతున్నారు.
కనిపించట్లేదు అనుకుంటారు. భగవంతుడి విషయం కూడా అంతే. ఇంత విశాలమైనటువంటి సృష్టి మన కళ్ళ ముందు ఉంది.
మనం ఏదైనా చెయ్యాలి అంటే మనం ఎంతో కష్టపడితే కానీ తయారవ్వదు. ఇంత జీవతత్వాలు, ఇన్ని యొక్క జీవాలు, ఇంత యొక్క ఎనభై లక్షల రకాలు అంటారు. మరి ఆ లెక్క ఎవరు చేశారో మనకు తెలియదు. కానీ మరి ఇన్ని లక్షల జీవుల్ని ఎలా నిర్వహిస్తూ ఉంది ఈ సృష్టి అంటే, ఆ సృష్టి చేసిన వాడు కనిపించట్లేదు కాబట్టి లేడని వాదిద్దామా, లేదా ఉన్నాడు కానీ మనకు కనిపించట్లేదని వాదిద్దామా? కాబట్టి ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి ఉదాహరణ చెప్పుకోవడానికి కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఆర్గ్యుమెంట్ని, ఎవరి ఆర్గ్యుమెంట్ని వాళ్ళకి పెట్టేద్దాం. ఏ డిబేట్లో అయినా సరే ఎవడు కూడా మీరు చెప్పింది బాగుందండి, ఇన్నాళ్ళు నేను ఇలా అనుకున్నాను, ఇక నుంచి ఇలా మార్చుకుంటాను అని ఇన్ని డిబేట్లు చూస్తున్నాం టీవీలో. ఎవడన్నా మాట్లాడతాడా? ఎవడు మాట్లాడు? ఎవడి మొండితనం వాడికే, ఎవడి మొండితనం వాడికే. నేను అమెరికా ఎప్పుడు వెళ్ళలేదు, నేను చూడలేదు, అమెరికా లేదని వాదిస్తా. ఏ మీరు నాకు ఎట్లా ఒప్పించగలరు చెప్పండి? నన్ను తీసుకెళ్ళి అమెరికా చూపిస్తానంటే నేను రాను.
వాళ్ళంతట వాళ్ళు ఫిక్స్ అయిన తర్వాత మనం ఏం చేస్తాం?
ఇప్పుడు నేను అమెరికా చూడలా, లండన్ చూడలా, లేదంటాను. మీరు నన్ను ఎలా ఒప్పిస్తారు? రారా చూపిస్తామంటే నేను రాను.
అదే అంటున్నా, వాళ్ళంతట వాళ్ళు ఫిక్స్ అయిన తర్వాత మనం ఏం
అరే అమెరికా అని చెప్పి ఒక సిటీ మీద పెట్టి చూపిస్తారు ఒక ఫోటో, అది మీరు తయారు చేసుకున్నారేమో, అక్కడ బోర్డు పెట్టి ఫోటో తీసి నాకు చూపిస్తున్నారేమో అంటాను. మరి ఎలా నన్ను అది ఒప్పిస్తారు మీరు? కాబట్టి ఒక అభిప్రాయంతో ఫిక్స్ అయిన వాడిని వాడిని పిచ్చోడిగా అనుకొని వదిలేస్తారు తప్ప ఇంకా ఎంతసేపు నాతో వాదిస్తారు అమెరికా లేను లేదనే వాడితో? ఇది అంతే. కాబట్టి చూద్దాం, కొన్నాళ్ళకి వాళ్ళు రియల్ ఒకవేళ రియలైజ్ అయినా వాళ్ళు మన ముందుకు వచ్చి చెప్పరు. ఎందుకంటే ఇన్నాళ్ళు ఇలా వాదించాం కదా బాగుండదని చెప్పి చెప్పరు. అలా కూడా ఉంటుంది. కరడుగట్టిన నాస్తికులు కూడా ఉన్నారు, వాళ్ళు ఏదో ఒక రోజున రియలైజ్ అవుతారు. ఇక కొంతమంది సైన్స్ అంటారు, సైన్సే పరమావధి అంటారు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీరు సోఫా మీదో బెడ్ మీదో కూర్చుని ఉన్నప్పుడు మీ కాళ్ళ దగ్గర ఒక లక్ష రూపాయల ఫోన్ ఉంది. దాన్ని మీరు కాలితో జరుపుకొని తర్వాత చేతిలోకి తీసుకుంటారు. ఇది ఎవరైనా చేస్తారు. లక్ష రూపాయల ఫోను, అందులో బోల్డంత టెక్నాలజీ ఉంది, అధునాతనమైన సైన్స్ అందులో ఉంది. అదే కాళ్ళ దగ్గర ఒక చిన్న బొమ్మ దేవుడిది ఉందనుకోండి, దాన్ని అలాగే కాలుతో జరుపుకొని చేతిలోకి తీసుకుంటామా? దాని విలువ మార్కెట్ వాల్యూ అర్ధ రూపాయే, దీని విలువ లక్ష రూపాయలు.
అవును.
మరి అలా ఎందుకు చెయ్యం అంటే, సైన్స్ని మనము ఒక పనిముట్టులాగా, ఒక టూల్ లాగా ఉపయోగించుకుంటామే తప్ప దానికి మనం దైవత్వాన్ని ఇవ్వం, ఒక చిన్న పేపర్లో ఉన్న బొమ్మకి ఇచ్చినంత.
అవును.
అది మానవ మనస్తత్వాన్ని పట్టే ఇదంతా జరుగుతూ ఉంది. అక్కడ దాకా ఎందుకు? దైవిక భావం, కరుణ, ప్రేమ, వాత్సల్యం, క్రోధం, అసూయ, ద్వేషం లాగానే మనసులోనే దైవిక భావం కూడా అతి సహజంగా పుడుతుంది మనిషికి. అది లేదు అని ఎలా చెప్పగలుగుతారు?
ఒక వంద మంది అడవిలో ఉన్నా, ఒక గుంపులాగా ఉన్నా, వాళ్ళకి ఏం తెలియకపోయినా ఒక రాయినో చెట్టునో పెట్టుకొని మొక్కుతూ ఉంటారు. మరి వాళ్ళకి ఎవరు నేర్పించారు? వాళ్ళు ఏ రామాయణ భారత గ్రంథాలు చదివారు? అంటే తనకన్నా అతీతమైన శక్తి ఏదో ఉంది, దాన్ని మనం మొకరిల్లితేనే మన జీవితాలు బాగుంటాయి అనే చిన్న జ్ఞానం వాళ్ళకుంటే చాలు. ఆ జ్ఞానంతోనే వాళ్ళు ఈ పనులన్నీ చేస్తున్నారు. కాబట్టి ఇలా చాలా ఉన్నాయి, ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి ఉదాహరణలు బోల్డ్ అన్ని.